కొంచెమే వేసాను, మధ్యలో వేసేసాను. గట్టిగానే సార్, పతలాగా వస్తుంది.
గుడ్. మరీ ఎక్కువ వెళ్ళిపోతే కాలిపోతుంది కదా, యూనిఫామ్గా చేయాలి కదా. ఇదే కదమ్మా గరిట, కాళ్ళు కాలుతే కాలుతుంది.
కాలనీ సార్. పెను కాలనీ సలారి పిన్నిందే అందుకు.
పర్లే పర్లేదమ్మా, బాగానే వస్తారులే. నీకంటే నేను మేలుగా ఉన్నా. ప్లేట్ ఒకటి తీసుకోమ్మా,
అవును సార్.
ప్లేట్ ఒకటి తీసుకో, ఇంకో ప్లేటు. ఈ ప్లేట్
ఆఫీసు
ఆఫ్ చేయి. ఇప్పుడు టీ పెట్టు.
పెట్టినా సార్.
మెల్లి మెల్లి నువ్వు తీసుకో, మొత్తం తీసుకో. నువ్వు టీ తెస్తా ఉన్నాడు మీకు.
నువ్వు వేసింది బాగుంది సార్.
బాగుందా?
బాగుంది సార్,
కాదు, ఓకే. కరెక్ట్గా వేడి పెట్టమ్మా,
పెట్టినా సార్.
మళ్ళీ మగ్గకుండా కరెక్ట్గా వేడి పెట్టు. నువ్వు నువ్వెంత రేషియోలో పెడతావు అంతే పెట్టు. రెడ్డమట్టి అదిరిపోవాలి, మళ్ళీ బాగాలేకపోతే మళ్ళీ నేను పట్టుకుంటా.
ఏమో చక్కెర ఏం తక్కువగానే వేసిన సార్, ఎక్కువ వేయలేదు.
చక్కెర ఎక్కువ వదిలేమ్మా. ఆరో నువ్వు అందరికి కూడా చక్కెర, ఉప్పు లిమిటెడ్గా, ఆయిల్ తక్కువే, ఈ మూడు తక్కువ వేస్తే వాళ్ళ ఆరోగ్యం బాగుంటుంది.
తక్కువే సార్.
ఉదయం దోశ అయిపోయినాక మళ్ళీ ఎవరు వచ్చినా
పగులు తక్కువ వస్తారు సార్, పగులు ఉండరు సార్ జనాలు తక్కువ.
టీ కూడా రారా?
ఆహా రారు సార్.
వచ్చేవాళ్ళంతా మా ఉదయం ఎన్ని దోశలు అవుతాయి రోజుకి?
పత్ ఉదయమే పద్దెనిమిదే ఎంత సార్, యాభై అరవై.
యాభై అరవై దోశలు వేసి ఇది రెండు. నీకు గ్యాస్ ఎప్పుడు వచ్చిందో, ఎప్పటి నుంచి ఉంది?
నాకుంది సార్ ఇరవై ఏళ్ళ ఉంటే.
అంటే నేను మొదటి ముఖ్యమంత్రి అయినప్పుడు అప్పుడు వచ్చిందా? ఇప్పుడు
అప్పుడే సార్ దీపం పథకం కింద ఇచ్చినారు సార్.
దీపం కింద వచ్చింది. ఓకే, అదే అప్పుడు దీపం ఒకటి ఇచ్చాను, అప్పుడు గ్యాస్ సిలిండర్లు ఇచ్చాను, స్టవ్లు అవి. ఇప్పుడు ఏంటమ్మా నీకు ఎందుకు అప్పు ఉంది?
మా భర్త కరోనాలో డబ్బులు ఖర్చు అయినాయి సార్ దండిగా.
ఎంత ఖర్చు పెట్టినప్పుడు?
సుమారుగా ఐదారు లక్షలు ఖర్చు పెట్టినాం సార్.
ఇప్పుడు నీకు ఆస్తులు ఏమున్నాయి?
ఏం లేవు సార్ ఆస్తులు ఆడ, అన్నీ అమ్మేసినారు సార్ ముందే.
భూమి ఏమి లేదా? ఇల్లు సొంత ఇల్లా లేకుంటే అద్దె ఇల్లా?
ఇదేమో సొంత ఇల్లే సార్. ఇక సొంత ఇల్లే సార్.
ఇది సొంత ఇల్లు అనమాట. ఇది చక్కెర వేసావమ్మా,
వేసినాం సార్.
పెట్టమ్మా.
ఇంకా రెండు గ్లాసుల్లో కూడా, ఆ మూడు గ్లాసుల్లో కొద్ది కొద్ది ఏంటా తీసుకోండి, మాట్లాడుకుందాం. మెల్లిగా మెల్లిగా పట్టుకో, కాలుతుంది, మెల్లిగా కాలుతుంది. రామ్మ ఇట్రా. ఇంకేంటి చెప్పు. ఇప్పుడు నీకు నాలుగు నాలుగు వందల నాలుగు వేలు వస్తుంది.
నాలుగు వేలు వచ్చింది సార్.
ఇట్రామ్మా, పెన్షన్ పెన్షన్ ఇచ్చేయి.
ఇప్పుడు పెట్టండి అక్క. ఇది ప్లే కావట్లేదు, సౌండ్ రావట్లేదు. మీరు ప్లే చేయండి, మొత్తం పెట్టండి. Okay sir, okay
వచ్చిందమ్మా, సక్సెస్ అయిందా? బ్యాండ్ విడ్త్ కరెక్ట్గా ఉందమ్మా?
సార్.
ఎంతమందికి ఇచ్చావు ఇప్పటికి?
సార్ సిక్స్టీ మెంబర్స్కి ఇచ్చాను సార్.
ఎంతమందికి ఇవ్వాలి నువ్వు?
Seventy two members sir.
ఇంకొక పన్నెండు మంది ఉన్నారు.
ఒక అతను ప్రజెంట్ ఇక్కడ ఊర్లో లేరు సార్. పదకొండు మందికి ఇవ్వాలి సార్.
ఇంకొక పదకొండు ఇవ్వాలి. ఎన్ని గంటలు పడుతుంది మొత్తానికి ఇవ్వాలంటే?
సార్ ఫోర్ అవర్స్ పడుతుంది సార్ ఈజీగా.
ఫోర్ అవర్స్ పడుతుంది.
ఎస్ సార్, ఊరు పెద్దది సార్, కొన్ని ఎక్కువ ఉన్నాయి సార్. సో అక్కడక్కడ ఇల్లులు ఉన్నాయి. సో కొంచెం
ఎన్ని రోజులు ఇస్తున్నావు నువ్వు?
sir first day maximum complete చేస్తాం సార్. మిగిలిపోయిన వాళ్ళు ఎవరైనా ఉండి
కలెక్టర్ ఒకసారి రమ్మని.
ఈరోజు లేకపోతే సార్ నెక్స్ట్ డే రేపు ఇస్తున్నాం సార్.
ఇట్రామ్మా, తీసుకో, ఇట్రా. ఈవిడికి ఒక మూడు లక్షల రూపాయల సీఎం రిలీఫ్ కింద ఇచ్చేసేయండి. అప్పులు అవన్నీ ఉన్నాయి, కట్టేసుకుంటుంది. నేను ఒక మూడు లక్షల రూపాయలు ఇమ్మంటాను మీకు.
సంతోషం సార్.
ఓకే, గుడ్. మీ పేరు?
నా పేరు మేడం మల్లయ్య సార్.
మేడం మల్లయ్య గారు. వయలిన్ ఇది చేస్తారా?
లేదు, సంగీత కళాకారుని సార్, హార్మోనిస్ట్.
హార్మోనిస్ట్వే? ఎక్కడ మీ ఇల్లు? ఎక్కడ
మా ఇల్లు ఇక్కడ దగ్గరలో ఉంది సార్.
దగ్గరేనా? రాపోతారు. ఓకేనా? మీరేం చేస్తారు? నువ్వేం చేస్తావు? చేస్తాను. నువ్వా? R M P doctor. Okay, good, మంచిదమ్మా. నమస్కారం అమ్మా. ఏమ్మా బాగున్నారా? నమస్కారం. నమస్కారం అమ్మా. రండి. నమస్కారం. నమస్తే అమ్మా. నమస్తే అమ్మా. ఇంకేం చెప్పు, ఇంత ఎన్ని సంవత్సరాలు పనిచేసావు హార్మోనిస్ట్గా?
నేను ఇప్పుడు నలభై సంవత్సరాల నుంచి వాయిస్తాను సార్.
అప్పట్లో నలభై ఏళ్ళుగా వాయించావు. తర్వాత
పోయిన మన ప్రభుత్వంలో కుటుంబ నియంత్రణ అడ్వర్టైజ్ కూడా చేసినాం సార్. హరి హరికథ
కుటుంబ నియంత్రణ అవన్నీ హరికథలు చెప్పినప్పుడు ఇది చేసావా?
హరికథ రూపంలో ప్రచారం చేసిన సార్.
నమస్కారం.
నీకు గుర్తుండే నువ్వు చేసిన మంచి పనుల వల్ల నీకు ఏంటి సాటిస్ఫాక్షన్ ఈ వృత్తిలో?
వృత్తిలో ఏం సార్, మేము అప్పుడు ప్రోగ్రాంలకు పోతాను, డ్రామాలకు, హరికథలకు వాయిస్తా, బుర్రకథలకు వాయిస్తా.
ఇదేనా ఇల్లు?
ఇదే సార్.
అప్పట్లో ఇల్లు కట్టించినప్పుడు వేసిన ఫోటో అనేది ఎన్టీ రాష్ట్ర రాష్ట్ర గృహ నిర్మాణ సంస్థ చేసినప్పుడు
ఆ డేట్ కట్టించి
అప్పుడు కట్టించాం.
మీరు ఇచ్చింది ఎవరా?
పదిహేడు పద్దెనిమిది కట్టించాం.
ఇది హార్మోనియం సార్.
ఇదేనా హార్మోనియం?
నేను నేను తీసుకు
ఇటు వెళ్దాం. నమస్కారం అమ్మా, బాగున్నావా? కూర్చోమ్మా, కూర్చో. ఇప్పుడు ఇవన్నీ తగ్గిపోయినాయి కదా,
ఇవి ఇంటికి ఏం పట్టించుకోరు సార్, ఇప్పుడు తగ్గిపోయినాయి అంతా సోషల్ అంతా.
అంత మ్యూజిక్, అంత మోడర్న్ మ్యూజిక్ అంతా వచ్చేసింది, అంత ఆధునికమైన పనిముట్లన్నీ వచ్చేసాయి.
కరెంట్ బాక్సులు వచ్చినాయి ఇవి. అయినా కానీ ఈ సంగీతం నచ్చదు సార్.
అంటే కొన్ని దిక్కల కొంతమంది ఉత్సాహం కూడా చూపిస్తున్నారు, కొంతమంది ఇంకా లేదా
అక్కడ ఉండే కళ్ళ ఉన్నాయి సార్, ఇక్కడ పల్లెల్లో మాత్రము తగ్గిపోయింది.
తగ్గిపోయింది.
ఈ టీవీలు వచ్చినాయి, సినిమాలు వచ్చినాయి, అందువల్ల.
పని చేస్తుంది ఇది, పని చేయలేదు.
చేస్తాను సార్,
నువ్వు ప్లే చేయి. ఇప్పుడు నీకు ఇప్పుడు బోరు కొట్టినప్పుడు ఎప్పుడన్నా బోరు కొట్టినప్పుడు ఎప్పుడన్నా హార్మోన్ వాయిస్తావా?
వాయించుకుంటా ఉంటా సార్. నాకు
అదే కొంచెం ప్రశాంతత కోసం చేస్తూ ఉంటావు.
ప్రశాంతత కోసం.
ఇప్పుడు ఏంటి మీ ఇద్దరు, మీకు ఎంతమంది పిల్లలు?
నాకు ముగ్గురు కొడుకులు సార్.
ఏం చేస్తారు ముగ్గురు?
ఇద్దరు బెంగళూరులో కాపురం ఉన్నారు సార్.
ఏం చేస్తారు?
అక్కడ ఏదో కూలి పని చేస్తున్నారు పెద్ద కొడుకు. మూడో కొడుకు వచ్చేసి కంటిద్దాల షాప్ పెట్టుకున్నాడు బెంగళూరులోనే.
ఎక్కడ? మూడో ముగ్గురు బెంగళూరులో ఉన్నారు.
ముగ్గురు బెంగళూరే.
వస్తారు అప్పుడప్పుడు?
వస్తూ అంటారు సార్,
మీరు పోతూ ఉంటారా?
పోతుంటాం సార్. చిన్న కొడుకు వచ్చినాడు ఈరోజు.
చిన్న కొడుకు ఎక్కడ?
రెండో వాడు వచ్చేసి అది రేషన్ షాపు
రామ్మా. ఇక్కడ షాప్ వచ్చిందా?
ఇప్పుడు ఈ సంవత్సరం ఈ ఊర్లోనే, ఇక్కడే అక్కడ ఇల్లు.
ఈ ఊర్లో వచ్చింది. చాలా సంతోషం. ఏమ్మా తీసుకో. ఎవరికి ఆయనకే ఇస్తున్నావా?
ఆయనకే సార్.
ఏ పెన్షన్ అమ్మా?
నమస్తే sir. Artist pension sir. Artist pension sir.
Artist pension.
ఇది కూడా నేను పెట్టిన పింఛనే మీకు ఆర్టిస్టుల కోసరం.
పెన్షనే సార్. మామూలుగా వృద్ధాప్య పెన్షన్ రెండు వందల యాభై ఇచ్చేటప్పుడు ఐదు వందలు ఇచ్చినారు సార్.
అప్పుడు
మళ్ళా మీరు మూడు వేలు చేసినారు సార్. మూడు వేల తర్వాత మళ్ళీ ఇప్పుడు నాలుగు వేలు ఇస్తున్నారు.
అదే అదే చాలా సంతోషమయ్యా. ఇది ఒక పవిత్రమైన భావంతో ఇస్తున్నాను. అందరినీ పంపించి ఒక రోజులోనే ఇమ్మంటున్నాను.
సంతోషం సార్, చాలా చాలా సంతోషంగా సార్.
ఇప్పుడు మీ ఇంటి దగ్గర ఇచ్చింది మాకు కంప్యూటర్లో అమరావతిలో కనపడొస్తుంది.
సార్
ఈ టైంలో ఇచ్చాం, ఇక్కడ ఈ ప్లేస్లో ఇచ్చామని వస్తుంది అనమాట. ఆ విధంగా వీళ్ళు కూడా ఒక మంచి భావంతో పనిచేస్తున్నారు.
అవును సార్.
ఇంత మునుపు మారి కాకుండా ఇప్పుడు బాగా చేస్తున్నారు వీళ్ళు, గౌరవంగా చూస్తున్నారా?
బాగానే చేస్తున్నారు సార్, చూస్తున్నారు సార్.
ఏదో ఊరికే పింఛన్ ఇచ్చామని ఏమన్నా అంటే ఏం లేవా?
ఏం లేదు సార్, మర్యాదగానే ఇస్తున్నారు ఇస్తున్నారు.
మీరు మర్యాదగానే ఇస్తున్నారు. ఓకే, అది కనుక్కుందామని.
నాకు ఇప్పుడు కొంచెం పెరాలసిస్ సోకింది సార్, చెయ్యి దిమ్ అయిపోయింది సైడ్, ఆరోగ్యం బాగలేదు.
ఇప్పుడు ఎప్పుడన్నా ఊహించావా నువ్వు? నీకు నాలుగు వేలు ఇచ్చాం, మరీ వికలాంగులు ఉంటే వాళ్ళకి ఆరు వేలు ఇస్తున్నాం, ఇంకా మిగిలిన వాడు బెడ్ మీదనే ఉంటే వాళ్ళకు పదహైదు వేలు ఇస్తున్నాం.
ఇస్తున్నారు సార్,
అట్లా వాళ్ళ పిల్లలు ఉండేవాళ్ళు వాళ్ళు కూడా చూసుకోవాలి.
ఇస్తు ఇస్తున్నారు.
వర్కౌట్ చేద్దాం. ఒక రెండు లక్షల రూపాయలు నీకు ఇచ్చేసేయండి నేను అకౌంట్కి చేద్దాం.
పెద్ద మనమరాలు బీటెక్ చేసింది సార్, ఈ సంవత్సరం అయిపోతుంది రెండు ఈ నెలలో.
ఓకే,
ఆమె ఏదైనా ఉద్యోగం.
మీరు రాసేయండి, నేను మాట్లాడతాను, కలెక్టర్ చెప్తాను, రాసి. ఓకే అమ్మా, నమస్కారం.